అట్లాగే సార్, ఒక చిన్న కిరాణా షాప్ యజమాని కావచ్చు, ఒక చిన్న హోటల్ యజమాని కావచ్చు. వీళ్ళు ఈ కొత్త జీఎస్టీ వస్తున్న సందర్భంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
ఇప్పుడు కిరాణా షాప్‌లో ఎన్ నంబర్ ఆఫ్ ఐటెమ్స్ ఉంటాయి.
అవును.
ఇప్పుడు అందులో ఏవైతే కన్స్యూమర్స్ వాడతారో అవి వాళ్ళు జనరల్‌గా సేల్ చేసేది.
అవును.
బట్ అన్నిటికి జీఎస్టీ రేట్ చేంజ్ అయింది ఇప్పుడు.
అవును.
సో, వాళ్ళు దానికి తగ్గట్టుగా అకౌంటింగ్ సాఫ్ట్‌వేర్ కానీ, బిల్లింగ్ కానీ మార్చుకోవాల్సొస్తది.
ఆ! ఓకే.
ఇప్పుడు రెస్టారెంట్ వాళ్ళకి 5% యాజ్ యూజువల్ కంటిన్యూ అవుతుంది. ఎవరికైతే మనం ఇందాక అనుకున్నట్టు 7500 లోపు రూమ్ టారిఫ్ ఉన్న పర్ నైట్ ఉంటే వాళ్ళు 5% కంటిన్యూ చేయాల్సుంది.
హ్మ్. ఓకే. ఓకే. రైట్. రానున్న రోజుల్లో జీఎస్టీలో వచ్చే అతిపెద్ద మార్పు ఏంటి?
పబ్లిక్ ఎప్పటినుంచో ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టుగా పెట్రోల్ అండ్ ఆల్కహాల్ జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలనుకుంటున్నారు. But as of now currently may possible or may not possible.
ఆ మార్పు లేదు. అవును.
But in future they may bring it.
Okay. అంటే ఇప్పుడు 2.0లో రాబోతున్న పెద్ద చేంజ్ ఏంటి?
ఇప్పుడు జీఎస్టీ అప్పీలేట్ ట్రిబ్యునల్ ఇదివరకు లేదు సార్.
అవును.
జనరల్‌గా ఇప్పుడు టాక్స్ పేయర్స్‌కి ఏదైనా ఇష్యూ ఉంది, నోటీస్ వచ్చి అప్పీల్‌లో కూడా రిజాల్వ్ అవ్వట్లేదు అనుకుంటే హైకోర్ట్ వరకు వెళ్ళాల్సింది కొన్ని విషయాల్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని నోటీసెస్‌కి జీఎస్టీ అప్పీలేట్ ట్రిబ్యునల్‌కి వెళ్ళొచ్చు. కొంచెం రిలాక్సేషన్ ఉంది. ఈజీగా ప్రాసెస్ అవుతుంది.
ఓకే. హుహు.
నెక్స్ట్ వాటికి కూడా సెప్టెంబర్ లోపు Application తీసుకొని డిసెంబర్ లోపు కాల్ ఫర్ చేస్తారని ఉంది.
<clears throat> ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు రిఫండ్స్ విషయానికొస్తే ఇదివరకు ఎక్స్‌పోర్ట్ ఆఫ్ గూడ్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ప్రొవిజనల్లీ 90% of eligible refund within 1 మంత్‌లో ఇచ్చేవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్ దాన్ని ఇన్వర్టెడ్ డ్యూటీ స్ట్రక్చర్ ఉన్న వాళ్ళకి, అంటే అవుట్‌పుట్ వచ్చేసి హయ్యర్ రేటు, వాళ్ళ ఇన్‌పుట్ మెటీరియల్ లోయర్ రేట్ ఉంది అనుకోండి, వాళ్ళకి ఇన్వర్టెడ్ టాక్స్ స్ట్రక్చర్ కింద రిఫండ్‌కెళ్ళొచ్చు.
ఓకే.
ఇప్పుడు వాళ్ళకి కూడా 90% వరకు ప్రొవిజనల్లీ ఇవ్వాలని గవర్నమెంట్ ప్రపోజ్ చేసింది.
ఓకే.
అంటే అది అందరికీ అవ్వదు. Risk based. ఏ Business వాళ్ళకి రిస్క్ ప్రపోర్షనల్ బెటర్‌గా ఉంటదో అది గవర్నమెంట్ ఇన్ ఫ్యూచర్ నోటిఫై చేస్తుంది.
Right. Okay. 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 Right. ఇప్పుడు కొందరికి డిపార్ట్‌మెంట్ నోటీసులొస్తాయి. అప్పుడేం జేయాలి? అంటే వ్యాపారులు గాని వీళ్ళు భయపడిపోతారు. పానిక్ అయిపోతుంటారు. అలా కాకుండా ఫస్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి?
ఫస్ట్ పానిక్ అవ్వకూడదు సార్.
ఆ! అది first step.
First step panic అవ్వకూడదు.
ఆ! ఓకే.
మనం జెన్యూన్‌గా ఉన్నప్పుడు, మనం రెగ్యులర్ టాక్స్‌లు కడుతున్నప్పుడు కొన్నిసార్లు మిస్ మ్యాచెస్ వల్ల నోటీసులొస్తాయి.
హ్మ్. ఓకే.
ప్రతిసారి మనం తప్పు చేశామని కాదు. అది నోటీస్ ఏముందో చూసి, కొన్నిసార్లు నోటీస్‌లో కూడా డిఫెక్ట్స్ ఉంటాయి. వాళ్ళు out of their jurisdiction notice ఇస్తారు. ఔట్ Of limits కూడా నోటీసులు ఇస్తారు.
అవునా? okay. ఓహ్!
సో, మనం within the time limit notice వచ్చిందా? వాళ్ళ జ్యూరిస్డిక్షన్‌లో ఉందా? నోటీస్‌లో ప్రాపర్ ఏవైతే మెన్షన్ చేయాలో అవన్నీ మెన్షన్ చేశారా లేదా చూసి, దానికి అనుగుణంగా ఒక ప్రొఫెషనల్ కన్సల్ట్ అయ్యి రిప్లై ఇవ్వాలి బెటర్.
అచ్చచ్చ! సొంతంగా రిప్లై ఇచ్చే కంటే ఒక ప్రొఫెషన్‌ని అంటే ఒక చార్టర్డ్ అకౌంటెంట్ అంతే గదా!
లేదు. అవును. Chartered accountant or any other professional.
ఆ! Any other professional. Right. ఇప్పటికి కూడా చాలా మంది జీఎస్టీ రిజిస్ట్రేషన్ లేకుండానే బిజినెస్ చేస్తున్నారు గదా! అలా చేస్తే వచ్చే నష్టాలేంటి?
సరే, ఇప్పుడు యాక్ట్ ఆల్రెడీ లిమిట్ చేసేసింది. తెలంగాణ అయితే 20 లాక్స్ అని, వేరే స్టేట్స్‌లో 40 లాక్స్ వరకు ఉంది.
ఆ!
ఆ లిమిట్‌లో మీరు బిజినెస్ చేసినప్పుడు జీఎస్టీ లేకపోయినా పర్వాలేదు.
హ్మ్.
బట్ లిమిట్ దాటినప్పుడు యాక్ట్ ప్రకారం రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఒకవేళ తీసుకోలేదు. యాక్చువల్‌గా there already news already published in the paper also earlier.
ఆ!
ఒక గప్‌చుప్ బండి వాళ్ళకి టర్నోవర్ అకౌంట్‌లో గూగుల్, ఇవాళ రేపు అందరూ గూగుల్ పే, ఫోన్‌పేలు చేసేస్తుంటారు.
<chuckles> అవును. అవును.
వాళ్ళకి టర్నోవర్ 1.2 క్రోర్స్ వచ్చేసింది.
అవును.
ఇప్పుడు వాటికి 5% కట్టాలంటే చాలా ఇబ్బంది కదా!
అంతేగా.
వాళ్ళు కొన్న మెటీరియల్ ఉంటది. ఇన్‌పుట్ వాడలేరు. అంటే గప్‌చుప్ వాళ్ళు తీసుకోవాలి.
అవును.
బట్ వేరే కేస్ అనుకోండి. మీరు జనరల్ ఒక ఐటెమ్ కొంటున్నారు, అమ్ముతున్నారు. దానికి ఇన్‌పుట్ ఉంది. దీన్ని మరి క్లెయిమ్ చేయొచ్చు. రిజిస్ట్రేషన్ తీసుకోలేదనుకోండి, ఓవర్ the 2 years తర్వాత నోటీస్ వచ్చింది. ఇప్పుడు ఏదైతే మీరు సేల్ ఉందో 1 క్రోర్ ఫర్ ఎగ్జాంపుల్ అయిందనుకోండి. 18% అంటే 18 లాక్స్ కట్టమంటాడు. నేను కొన్న వాటిలో జీఎస్టీ ఉంది అని అంటే అప్పుడు తీసుకోవడానికి రాదు. 2 ఇయర్స్ తర్వాత.
ఆ! ఆ!
రెగ్యులర్ టైమ్‌లో ఫైల్ చేస్తే క్లెయిమ్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు 18 లాక్స్‌కి విత్ ఇంట్రెస్టు, పెనాల్టీస్ పడితే చాలా పెద్ద మొత్తం అవుతుంది. సో, రెగ్యులర్‌గా తీసుకోవడం బెటర్.
ఇప్పుడు ఆ గప్‌చుప్ బండి అతను కట్టాడా?
అది ఢిల్లీ కేస్ సార్.
అచ్చా!
బట్ ప్రొసీడింగ్స్ తర్వాత ఏమైందో తెలీదు.
అంటే కట్టాల్సొస్తదా అని?
కట్టవలసి వస్తది.
కట్టాల్సొస్తదా? కట్టవలసొస్తదా?
వస్తుంది. సో, ఒకవేళ మీకు బర్డెన్ ఉంది. మీ కస్టమర్స్ బీ2బీ కస్టమర్స్ కాదు. 18% చార్జ్ చేస్తే బిజినెస్‌కి ఇబ్బంది ఉందనుకోండి. ఒకవేళ మీ టర్నోవర్ అప్ టు 1.5 క్రోర్ ఉంటే కంపోజిషన్‌కెళ్ళండి 1%కి. రెస్టారెంట్‌కి అనుకోండి 5%కి వెళ్ళండి. సో, మీరు గూగుల్ పే, ఫోన్‌పేలో అమౌంట్ ఎక్కువ పడుతుందనుకుంటే దాన్ని మీరు ప్లాన్ చేసుకోవాలి.
అవునా?
అని నేను చెప్పలేను. బట్ దాన్ని మీరు మీ అకౌంట్‌లో 20 లాక్స్ దాటుతున్నప్పుడు ఫాలో అవ్వటం బెటర్.
ఓకే. <chuckles> సో, సీక్రెట్‌గా మిమ్మల్ని కలిస్తే చెప్తారు.
<laughs> అలా ఏం లేదు సార్.
<laughs> రైట్.
<laughs> బట్ ప్లాన్ చేసుకోవాలి దాన్ని.
ప్లాన్ చేసుకోవాలి. యాహ్! సో, ఫైనల్‌గా సార్, జీఎస్టీ విషయంలో ప్రజలు, వ్యాపారులు చేస్తున్న అతిపెద్ద మిస్టేక్ ఏంటి?
సార్, జీఎస్టీ బిజినెస్ మెన్ చాలామంది ఎప్పటినుంచో బిజినెస్ చేస్తున్నారు. వాళ్ళ ఇదివరకు స్టైల్ ఏదైతే ఉందో ట్రెడిషనల్ ఇన్వాయిసెస్ ప్రాపర్‌గా మెయింటైన్ చేయకపోవడం, పర్చేస్ చేస్తున్న వాళ్ళు నిజంగా ఇన్‌పుట్ ఆళ్ళు ఫైల్ చేస్తున్నారా లేదా చూసుకోకపోవడం, ఇర్రెగ్యులారిటీ.
అవును. చూసుకోకపోవడం.
కేర్‌ఫుల్‌గా ఉండి వాళ్ళు ఫైల్ చేస్తున్నారు. మనం రెగ్యులర్‌గా ఫైల్ చేస్తున్నాం. మన కస్టమర్స్ అందరూ బీ2బీ, మన బయ్యర్స్ అన్ని బీ2బీ అనుకోండి. కేర్‌ఫుల్‌గా ఫైల్ చేసుకుంటే జీఎస్టీలో ప్రాబ్లమ్ ఏం లేదు.
ఓకే.
మనం కేర్‌ఫుల్‌గా లేకపోతే కాన్సిక్వెన్సెస్ హయ్యర్‌గా ఉన్నాయి ఇందులో.
హయ్యర్‌గానే ఉంటాయి. అవునా?
ఉంటాయి.
ఓకే. సో, ఓవరాల్‌గా ఇది వరమా? శాపమా అంటే ఏం చెప్తారు? అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే జీఎస్టీ.
ఎండ్ కన్స్యూమర్‌కైతే వరమే sir.
ఆ!
As a whole 10% save అవుతుంది కదా!
మొత్తం.
ఈవెన్ మీకు సోప్ తీసుకున్న టాయిలెట్ సోపు, టూత్ బ్రష్, పేస్ట్ కానీ, ఈవెన్ మీకు వాటర్ బాటిల్స్ కానీ, యుటెన్సిల్స్ కానీ, స్టీల్ అండ్ అల్యూమినియం ఐటెమ్స్ కానీ అన్నీ 5%కి వచ్చాయి.
హ్మ్. అవును. అవును.
18, 12 ఉన్న వాటిలో 5% చాలా వరకు తీసుకొచ్చారు.
అవును.
సో, ఈ విధంగా మీకు చాలా ఐటెమ్స్ కన్స్యూమర్ ఏవైతే రెగ్యులర్‌గా వాడతారో వాటన్నిటికి తగ్గినట్టే.
ఓకే.
ఈవెన్ ఫుడ్ ఐటెమ్స్ కానీ, మెడిసిన్స్ కానీ, మీకు ఇంట్లో యుటెన్సిల్స్ కానీ తగ్గినప్పుడు అట్‌లీస్ట్ 10% సేవ్ అవుతున్నట్టే.
అవును. సార్, ఇంకోటి నాకు డౌట్ ఏంటంటే, అంటే ఇది మీరు ఔట్ ఆఫ్ the box చెప్పాల్సుంటది. దాదాపు 50,000 కోట్లు ఏందో గవర్నమెంట్‌కి మిస్ అవుతుందంట ఇప్పుడు ఈ GST 2.0 వల్ల. ఇది ఎక్కడి నుంచి పట్టుకొస్తారు వీళ్ళు మళ్ళీ? ఏదో రూపంలో ఏస్తారుగా మళ్ళీ.
ఎటునుంచి ఎయొచ్చు మా మీద? <chuckles>
గవర్నమెంట్ ఆబ్వియస్‌గా వాళ్ళకి డెఫిసిట్ ఉంటే దాన్ని రికవర్ చేస్తారు.
వాళ్ళు ఖచ్చితంగా 50,000,00,00,000 అంటే చిన్న విషయం గాదు.
చిన్న విషయం కాదు.
అవును.
సో, ఇంకేదో విధంగా వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది మనం ఇప్పుడే చెప్పలేము.
ఆ!
ఫ్యూచర్‌లో వచ్చే అప్డేట్స్ బట్టి మనం దాన్ని రియలైజ్ అవ్వాల్సొస్తుంది.
ఓకే. సో, దానికైతే మీరు సిద్ధంగా ఉండాలి.
ఉండాలి.
50,000,00,00,000 ఏదో రూపంలో ఏస్తారు.
ఇంకో విధంగా రీయింబర్స్ అంతే. మేబీ అది ఎండ్ కన్స్యూమర్ కామన్ మ్యాన్ ఇవ్వాలా?
<chuckles>
లేకపోతే వాళ్ళు రిచ్ పీపుల్‌కి చార్జ్ చేస్తారా? ఏ విధంగా చార్జ్ చేస్తారనేది ఫ్యూచర్‌లో తెలుస్తది.
చూస్తూ అంత చేయరేమోలెండి. రిచ్ పీపుల్ అంటే వాళ్ళకి గూడా ప్రేమే గదా!
వాళ్ళకి కూడా ప్రేమే కదా!
వాళ్ళు గూడా అందులోనే ఉంటారు గాబట్టి.
<laughs> లైక్ డైమండ్స్‌కైతే 0.25% చార్జ్ చేయటం.
<chuckles> ఆ! ఓకే.
వాళ్ళకి ప్రేమ ఉంటేనే కదా!
చూడు అంతే గదా! <laughs> డైమండ్స్ అసలు సామాన్యులకు సంబంధం లేని విషయం గదా!
<laughs> సంబంధం లేదు. బట్ దానికి 0.25 ఉంది.
అబ్బా!
1.5 ఉంది.
ఆ!
ఆ విధంగా.
సో, ఫైనల్‌గా 2.0ని welcome చేస్తేనే బెటర్ అంటారు.
Welcome చేయడమే better.
Better. So, thank you sir. Thank you so much.
Thank you.
So, మా ప్రేక్షకులకు ఇంకేమైనా చెప్పేదుందా? GST 2.0 గురించి?
GST 2.0లో as a whole end consumers మీరంతా బెనిఫిట్ అవుతున్నారు.
ఓకే.
బిజినెస్ పీపుల్ జాగ్రత్తగా ఉండాలి. ఆల్ ఆఫ్ సడెన్ 22 సెప్టెంబర్ నుంచి రేట్స్ తగ్గుతున్నప్పుడు మీ అకౌంటింగ్ సాఫ్ట్‌వేర్ కానీ, బిల్లింగ్‌లో కానీ, బుక్స్ ఆఫ్ అకౌంట్స్ ప్రాపర్‌గా చూసుకోవాలి.
యెస్. ఆ! అప్‌డేట్ జేసుకోవాలి సాఫ్ట్‌వేర్‌లన్నీ.
ఒకవేళ మీరు తెలియక హయ్యర్ రేట్ చార్జ్ చేసినా గవర్నమెంట్‌కి రిటర్న్ ఇవ్వాల్సొస్తుంది అమౌంటు.
ఆ!
కస్టమర్స్ కూడా వాయిస్ రైజ్ చేసే ఛాన్స్ ఉంది.
ఇంకొకటి సార్, ఇప్పుడు వీళ్ళు ఆల్రెడీ హయ్యర్ రేట్‌కి కొనుంటారు గదా! సో, మళ్ళీ క్లెయిమ్ జేసుకోవచ్చా? ఇప్పుడు మన లోయర్ రేట్‌కి అమ్మాల్సొస్తది గదా!
ఇప్పుడు మ్యానుఫ్యాక్చరర్ అనుకోండి.
అవును.
వాళ్ళకి రెగ్యులర్‌గా ఏమి డిఫరెన్స్ లేదు. వాళ్ళ ఐటెమ్ 12% 28% ఉంది. వాళ్ళ నార్మల్‌గా సరిపోతుంది చేసుకున్నారు.
అవును. అవును.
ఆల్ ఆఫ్ సడెన్ 5%కి వచ్చిన వాళ్ళు 12 18%, 28 నుంచి 18%కి వచ్చిన వాళ్ళు ఉంటే, వాళ్ళ రా మెటీరియల్ ఎక్కువ ఉందనుకోండి.
అవును. ఆ!
ఆబ్వియస్‌గా ఇన్వర్టెడ్ స్ట్రక్చర్ అవుతది. మీ అవుట్‌పుట్ రేట్ తక్కువ.
అంతే గదా! వాళ్ళు ఎక్కువకే కొనుంటారు గదా! ఆల్రెడీ.
అవును.
ఆ!
సో, వాళ్ళ అవుట్‌పుట్ రేట్ తక్కువ, ఇన్‌పుట్ రేట్ ఎక్కువుంటే రిఫండ్‌కి అప్లై చేసుకోవచ్చు.
అవును.